దసరా విజయదశమి సందర్భంగా 100వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న ఆర్ఎస్ఎస్ సంస్థ దాని సర్సంఘచాలక్ గారు నాగపూర్లో ఇచ్చిన సందేశం. ఆయన ప్రస్తుతం సర్సంఘచాలక్ గారు డాక్టర్ మోహన్ భాగవత్ గారు. సారాంశం ఏంటంటే, డీప్ స్టేటు, వోకిజం, సాంస్కృతిక మార్క్సిజం ఈ మూడు కూడా సంస్కృతికి శత్రువులే అని చెప్పారు. రెండవది, క్షీణించిన విలువల ఫలితమే ఆర్జీకర్ ఆసుపత్రి దారుణ సంఘటన. ఇక మూడవది, భారతదేశ ప్రగతిని కొన్ని శక్తులు సహించలేకపోతున్నాయి. నాలుగవది, సత్ప్రవర్తనకు బలం తోడైనప్పుడు శాంతి స్థాపన జరుగుతుంది. 5, యువతలో ఆత్మగౌరవం పెరుగుతోంది. 6, మన రక్షణకు మనమే సమాయత్తం కావాలి. క్లుప్తంగా వీటిని గురించి చెప్పి తర్వాత ఆయన చెప్పిందంతా విందాం. డీప్ స్టేట్ అంటే జార్జ్ సొరోస్ పేరు మీరు వినుంటారు. ఈయన అమెరికాలో ఉంటాడు, పెద్ద ధనాధిపతుడు, మిలియన్ లక్షల కోట్ల ఆస్తి ఉన్నవాడు. ఆయనకి ఏ దేశంలో అయినా సరే అమెరికా చెప్పు చేతుల్లో ఉండేటువంటి మనుషులు అక్కడ పరిపాలించాలి. అంటే జాతీయ భావాలు ఉండనటువంటి వ్యక్తులు అన్ని దేశాల్లోనూ ఉండాలి. అలా ఉంటే వీళ్ళ ఆటలు సాగుతాయి, అమెరికా వాళ్ళ ఆటలు. కాబట్టి ఆ జార్జ్ సొరోస్ ఆయన్ని ఎలా ఆ డీప్ స్టేట్ అంటారు. అది అంటే అన్నీ కూడా ఆయన చెప్పినట్టు అన్ని రాష్ట్రాలు అన్ని దేశాల్లో కూడా అమెరికా ప్రభుత్వపు చెప్పు చేతలలో నడిచే వాళ్ళే అధికారంలో ఉండాలి అని. దానికి అనేక రకాలుగా డబ్బులు వెదజల్లుతూ ఇక్కడ ఉన్నటువంటి పత్రికలకి, ఇక్కడ ఉన్నటువంటి టీవీ మాధ్యమాలకి, ఇక్కడ ఉన్నటువంటి కొంచెం జాతీయ భావం తక్కువగా ఉన్నటువంటి ఇతర పార్టీల నాయకులకి వీళ్ళందరికీ వెదజల్లి ఆ దేశంలో ఉన్న ప్రభుత్వం మీద విషయాన్ని వెళ్ళగక్కిస్తుంటారు, వాళ్ళు అసమర్థులని చెప్పిస్తూ ఉంటారు అన్నమాట. అది డీప్ స్టేట్. వోకిజం అంతే, అలాగే మార్క్సిజం కూడా, వీళ్ళు కూడా అంతే. మావోయిస్టులు అంటాం కదా, మావో అనుబంధ సంస్థలు అనమాట మార్క్సిస్టులు అంటే. వాళ్ళు మావోకి జిందాబాద్ అంటారు, కానీ మామూలుగా తన దేశంలో ఉన్న తన సంస్కృతిని కాపాడటానికి ప్రయత్నించరు. ఇది అనమాట డీప్ స్టేటు, వోకిజము, సాంస్కృతం, మార్క్సిజం ఇవన్నీ కూడా మన సమాజానికి శత్రువులే, మన సంస్కృతికి. మన సంస్కృతిని సర్వనాశనం చేయడానికి పూనుకునేవాళ్ళు ఈ ముగ్గురు కూడా.
తర్వాత క్షీణించిన విలువల ఫలితమే ఆర్జీకర్ ఆసుపత్రి దారుణం సంఘటన అని. అంటే కలకత్తాలో ఆర్జీకర్ ఆసుపత్రి అని హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లో ఇప్పుడు ప్రస్తుతం ఈ మధ్యనే జరిగింది, ఒక సంవత్సరం కూడా కాల. అక్కడ ఆర్జీకర్ హాస్పిటల్లో డాక్టరు, ఇంకా డాక్టర్ పూర్తయి రాలేదు, ఫైనల్ ఇయర్లో ఉన్నది ఏంటని ఉంది. ఆ అమ్మాయిని అక్కడ డాక్టర్లే రేప్ చేశారు. దాన్ని ఈమె బెంగాల్ ముఖ్యమంత్రి ఎవరు, మమతా బెనర్జీ, దాన్ని తొక్కిపెట్టిందనమాట. కాబట్టి ఇది కారణం ఏంటంటే క్షీణించిన విలువలన సమాజానికి ఆదర్శప్రాయంగా ఉండవలసినటువంటి డాక్టర్లే ఆ పని చేశారు. అది ఆడది ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ ఆడది ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రంలో జరిగిన సంఘటన, దాని పట్ల ఏమాత్రము స్పందించినటువంటి ఆడదైన ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. అందుకనే విలువలు క్షీణించినాయి అని చెప్పుకున్నాం. మనం ఏదో అనుకుంటుంటాం ఆడవాళ్ళు కనుక ప్రభుత్వంలోకి వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది, అది పొరపాటే. సంస్కారం లేని వాళ్ళు ఆడవాళ్ళైనా ఒకటే, మగవాళ్ళైనా ఒకటే. అది కాబట్టి విలువలు క్షీణించినాయి, దాని గురించి సరిగా ఇంతవరకు చర్య జరగలే. అక్కడ తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి అన్నమాట ఆయన. అంటే మరి విలువలతో కూడినటువంటిది కదా మన సమాజం, ఆ విలువలకు పాత్ర వేసినటువంటి రాష్ట్రం అది. అందుకని క్షీణించిన విలువల ఫలితమే ఆర్థిక ఆసుపత్రి దారుణ సంఘటన అని చెప్పారనమాట. అంటే మరి దేశంలో జరుగుతున్నవన్నీ మనం తెలుసుకోవాలి కదా. సంఘం అది తప్పకుండా తెలుసుకుంటుంది, సంఘం తెలియజెబుతుంది మిగతా వాళ్ళకి. కేవలం మన పార్టీ వస్తే చాలు, పంచిపెట్టుకుంటే మిఠాయిలు చాలు అనుకోవటం కాదనమాట. ఇక భారతదేశ ప్రగతిని కొన్ని శక్తులు సహించలేకపోతున్నాయి. అంటే జాతీయవాది అయినటువంటి పార్టీ, జాతీయవాదమే తమ సిద్ధాంతంగా కలిగినటువంటి రాజకీయ పక్షం ఇవాళ ప్రభుత్వాన్ని 10 సంవత్సరాల పాటు ఏలింది, 11వ సంవత్సరంలో కూడా అడుగుపెట్టింది. ఈ జాతీయత వలన ఏమవుతుందంటే మిగతా వాళ్ళు చెప్పినట్టుగా వినటం, అగ్రరాజ్యాలు చెప్పినట్టుగా జాతికి ఏది మేలు జరుగుతుందో దానికి కావలసినటువంటి విషయంలోనే స్పందిస్తోంది. కానీ మన ప్రస్తుత ప్రభుత్వం వాళ్ళు చెప్పినట్టుగా వినటంలా, అటు అమెరికా చెప్పినట్టుగాని ఇటు రష్యా చెప్పినట్టుగాని. అందుకని వాళ్ళు ఇలా గనక అయితే మనం ఆస్తులు అమ్ముకోలేం, ఆస్తులు అంటే అదే ఆయుధాలు అమ్ముకోలేం. అంటే ఆయుధాలన్నీ మనం ఇంతవరకు ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ ఉండేవాళ్ళం ఎక్కువగా. వాటిలో కాస్త కమిషన్లు ఆ అధికార పార్టీలకి, ఆ అధికార పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులకి అందుతూ ఉండేవి. ఇవాళ మేక్ ఇన్ ఇండియా అనే నినాదంతో ఆయన మోడీ గారు, మోడీ గారి జట్టు మొత్తం, కేవలం మోడీ గారే కాదు, మోడీ గారి జట్టు కూడా ఈ పద్ధతిని కాస్త మార్చాలి అని చెప్పి మేక్ ఇన్ ఇండియా, ఇండియాలోనే తయారు చేసుకోవాలని ఆయుధాలను కూడా ఇండియాలోనే తయారు చేస్తూ ఇతర దేశాలకు కూడా ఇవాళ ఎగుమతి చేసే స్థాయికి మనం ఎదిగింది మన దేశం. దిగుమతి స్థాయి నుంచి ఎగుమతి స్థాయికి ఎదిగామన్నమాట. ఇతర దేశాల నుంచి తెచ్చుకునే బదులు ఇవాళ మన దేశమే ఆయుధాలను అమ్ముతోంది. అందుకని ఇది ప్రగతి పదంలో పయనిస్తుంది అన్నమాట మన దేశం. దాన్ని కూడా ఆ శక్తులు సహించలేకపోతున్నాయి. మన దేశంలోని రాజకీయ పక్షాలు కూడా సహించలేకపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి మరి ఇతర దేశాల నుంచి వస్తూ ఉంటే కమిషన్లు ముట్టాయి కదా. ఇప్పుడు ఆ కమిషన్లు ముట్టట్లేదు, ఆదాయాలు తగ్గిపోయింది అది. అందుకని మూడోది, భారతదేశ ప్రగతిని కొన్ని శక్తులు సహించలేకపోతున్నాయి అని చెప్పారు. దానికి వివరణ అనమాట కొంచెం. అలాగే సత్ప్రవర్తనకు బలం తోడైనప్పుడు శాంతి స్థాపన సాధ్యం అన్నాడు. అంటే అందుకే ఒక శ్లోకం ఉంది, అగ్రత చతురో వేద పృష్ఠత సశరం ధనుః ఇదం క్షాత్రం ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం ఇదం బ్రాహ్మం శాపాదపి శరాదపి అని. అంటే వేదాలు ముందు నడుస్తూ ఉన్నప్పుడు, వేదాలు ముందు నడవటం అంటే వేదాలు నడుస్తాయా? వేదము నేర్చుకుంటుంటే మనుషులు అనమాట. అంటే సత్ప్రవర్తన గల మనుషులు ముందు నడుస్తూ ఉన్నప్పుడు అగ్రత చతురో వేదాన్, అవి అగ్రత అంటే ముందు అగ్రభాగంలో, అలా చతురో వేదాన్ అంటే వేదాలు నేర్చిన వాళ్ళు, అంటే సంస్కారం కలిగిన వాళ్ళు, అంటే మనం బ్రహ్మవేత్తలు అని చెప్పుకుంటాం, బ్రాహ్మణులు అని చెప్పుకుంటాం, తప్పేనది. బ్రాహ్మణులు అంటే ఇక్కడ పుట్టుకతో కాదు మనం చెప్పుకునేది, వాళ్ళ లక్షణాన్ని బట్టి. కాబట్టి బ్రహ్మవేత్తలు ముందు నడుస్తున్నప్పుడు అగ్రత చతురో వేదాన్ పృష్ఠత శశరం ధనుహు అంటే వెనకాల, పృష్ఠత అంటే వెనక భాగంలో వాళ్ళని కాపాడుకోవటానికి సశరం ధనుహు అంటే శస్త్ర అస్త్రాలు ధనుర్బాణాలతో వెనక కాపలా కాసేవాడు ఉండాలి అని. అందుకనే ప్రధానమంత్రి వస్తుంటే సెక్యూరిటీ అంతమంది ఉంటారు, అలాగే ఒక ముఖ్యమంత్రి వస్తుంటే అంతమంది ఉంటారు. లేకపోతే ఏ దుండగుడు ఏం చేస్తాడో తెలియదు కదా. కాబట్టి అలా సత్ప్రవర్తనకి బలం తోడవ్వాలి. అగ్రత చతురో వేదాన్ పృష్ఠత శశరం ధనుహు శాపాదపి శరాదపి, అవసరమైతే శాపం ఇవ్వగలిగి ఉండాలి, లేకపోతే శస్త్రాన్ని ఆయుధాన్ని వాడగలిగి ఉండాలి. శాపాదపి శరాదపి ఇదం క్షాత్రం ఇదం బ్రాహ్మం. కాబట్టి క్షాత్రము అలాగే బ్రాహ్మము అంటే క్షాత్ర తేజస్సు బ్రాహ్మ తేజస్సు, బ్రహ్మ తేజస్సు ఈ రెండు కలగలిసి నడవాలి. అదే విశ్వామిత్రుడు చేసిందనమాట. విశ్వామిత్రుడు తనకు అంత శక్తి ఉన్నా తాను అలా చూస్తే రాక్షసులందరూ మట్టిలో మశానం అయిపోతారు ఆ తేజస్సుకి. కానీ ఆయన తన బ్రహ్మ తేజస్సుని అలా ఉపయోగించదలుచుకోరు. అంటే ఒక నియమం, బ్రహ్మవేత్త అలా చేయకూడదని. ఆ నియమాన్ని అనుసరించి ఆయన ఏం చేశాడు? క్షాత్రాన్ని తోడు తీసుకున్నాడు. ఆ రెండు కలగలిపి వెళ్ళినాయి అనమాట. బ్రహ్మ తేజస్సు క్షాత్ర తేజస్సు కలిపి రావణ సంహారానికి ఉపయోగపడినాయి, అలాగే తాటక సంహారానికి ఉపయోగపడ్డాయి. కాబట్టి సత్ప్రవర్తనకు బలం తోడవ్వాలి. కేవలం నేను మంచివాడిని అంటే కుదరదు, ఆ మంచి అగౌరవపరచబడుతుంది అంతే. ఎవరైనా వచ్చి మన ఏదైనా నాలుగు మాటలు అన్నారు అనుకోండి, ఆ రోజు పొద్దున్నే వెళ్తావు లేవా దేవాలయానికి బొట్టు పెట్టుకుంటావు, నీ వల్ల ఏమవుతుంది అన్నాడు అనుకోండి, మనం ఏం అనలేం, మనం ఏం చేయలేం. ఎందుకంటే వాడికి భౌతిక బలం ఉంది. ఆ భౌతిక బలం అందుకే మన దేవీ దేవతలు అందరూ చేతుల్లో ఆయుధాలు ఉండేది అందుకే. అవి హింస కోసం కాదు, తన సంస్కృతిని తన ధర్మాన్ని రక్షించాలి అంటే అవి ఉండాల్సిందే. కాబట్టి సత్ప్రవర్తనకు బలం తోడైనప్పుడే శాంతి స్థాపన సాధ్యం. ఇక యువతలో ఆత్మగౌరవం పెరుగుతోంది. చూడండి, ఇవాళ ఇదివరకు అంతా మేడ్ ఇన్ USA, లేకపోతే మేడ్ ఇన్ రష్యా, లేకపోతే మేడ్ ఇన్ చైనా, లేకపోతే made in Japan, made in Germany అంటే గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఇవాళ మన యువత అలా చెప్పుకోవట్లా. ఇదివరకు కంటే ఇప్పుడు అక్కడి నుంచి తెచ్చుకున్నానని చెప్పుకోవటం అనే గొప్ప తగ్గిపోయింది యువతలో. యువతలో ఆత్మగౌరవం పెరుగుతుందన్నమాట. ఈ ఆత్మగౌరవానికి కూడా ఒక చిన్న ఉదాహరణ ఇదివరకు కూడా ఒకసారి చెప్పుకున్నాను. ఒకసారి రాధాకృష్ణన్ గారు ఒక ఉపన్యాసం వెళ్ళాడు. ఆ ఉపన్యాసంలో ఆంగ్లేయ అధికారి ఏదో ఉపన్యాసం చెబుతున్నాడు. ఉపన్యాసం చెబుతూ హిందువులు కించపరచాలి, భారతీయులు కించపరచాలి, అందుకనే ఎక్కడ ఏ అవకాశం వచ్చినా మనల్ని కించపరచడమే ధ్యేయం. వాళ్ళు అరబిక్ ఆ ఎడారి మతాలకి అదే ధ్యేయం, అలాగే ఐరోపా దేశస్తులకి అదే ధ్యేయం. అందులో ఆయన అధికారి కదా చెబుతూ చెబుతూ గుర్రాలన్నీ ఇది గాడిదలన్నీ ఒకే రకంగా ఉంటాయి, గాడిదలతో పోల్చాడు మనం. మీరందరూ రకరకాల రంగుల్లో ఉంటారు, మేము ఒకే రంగులో ఉంటాం, మేము గొప్పవాళ్ళం అని చెప్పాడు. అప్పుడు రాధాకృష్ణ గారు లేచి, అవునండి గాడిదలన్నీ ఒకే రంగులో ఉంటాయి, ఆ గుర్రాలన్నీ రకరకాల రంగుల్లో ఉంటాయండి మీరు చెప్పినట్టుగా అన్నాడు. అంటే చెప్పు ముఖం మీద చెప్పు కొట్టి పెట్టి కొట్టినట్టుగా సమాధానం చెప్పాడు అంటారు. అలా ఆత్మగౌరవం మనలో కూడా పెరగాలి. ఈ ఆత్మగౌరవంకి స్వత్వ భావన ఆధారం కావాలి. స్వత్వ భావన అంటే స్వతంత్ర భావన. మనం పరతంత్ర భావన అంటే మన స్వతంత్రం స్వాతంత్ర్యం వచ్చిందని చెప్పుకుంటున్నాం కదా, స్వాతంత్ర్యం వచ్చిందని. ఇప్పుడు దాకా మరి ఏ తంత్రంలో ఉన్నాం? పరతంత్రంలో ఉన్నాం. అంటే పరువులు పరిపాలించారు, పరువులు వాళ్ళ భావనతో పరిపాలించారు, మన భావనతో వాళ్ళు పరిపాలించలే. కాబట్టి పరతంత్రం అయి స్వతంత్రం రావాలి, అదే స్వత్వ భావన అంటే. అంటే మనదైనటువంటి భావన అక్కడ రావాలి. అలా యువతలో ఆత్మగౌరవం పెరుగుతోంది అని చెప్పారు. ఇక మన రక్షణకు మనమే సమాయత్వం కావాలి.
మన ఎవరు రక్షించాలి మనల్ని? అందుకనే ఒకసారి మేక వెళ్ళి బ్రహ్మ దగ్గరికి నన్ను అందరూ చంపేస్తున్నారు ఎట్లాగూ అని అడిగిందట. అంటే నువ్వు కనుక ఇక్కడే ఉంటే నాకు తినేయాలి అనిపిస్తుంది పో అన్నాడట. అంటే బలహీనుడు పక్కన ఎవ్వడూ పలకడు, ఒకటే గుర్తు. కాబట్టి మనం ఎప్పుడు మనం బలంగా ఉంటేనే మన పక్కన 10 మంది చేరుతారు. ఆ బలాన్ని మనం రావణాసురుల్లాగా కాక రాముల వారిలాగా ఉపయోగించాలి. రాముడు రాముల వారు ఇద్దరు శక్తివంతులే, ఇద్దరూ సమానులే, ఏం సందేహం లేదు. మరి ఆయన నవ వ్యాకరణవేత్త రావణాసురుడు కూడా. ఆయన రావణ బ్రహ్మ అన్నది ఎందుకంటే ఆయన బ్రాహ్మవేత్త, బ్రాహ్మణుడే వాస్తవంగా. రావణాసురుడు ఎవరంటే బ్రాహ్మణుడే. మరి అట్లాంటి వాడు రాక్షసుడు ఎందుకు అయ్యాడంటే ఉన్న యథవ లక్షణాలు గుణం గుడిసేటిదైంది కాబట్టి. కాబట్టి అలా మనం ఎప్పుడు కూడా మంచి వాళ్ళంగా ఉండాలి, సంస్కృతి పరంగా చక్కగా ఉండాలి, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి. ఆ కాపాడుకునే టైంలో మన రక్షణకి మనమే సమాయత్తం కావాలి. మనం క్రయోజనిక్ ఇంజన్లు అడిగా ఒకసారి రష్యాని, వాళ్ళు ఇవ్వలేదు. ఆ తర్వాత మనమే శాస్త్రవేత్తలు తయారు చేశారు చక్కగా. అట్లా వాళ్ళు మనకి వాళ్ళ దగ్గర నుంచి కావాల్సిన వాళ్ళు ఇవ్వనప్పుడల్లా కూడా మన శాస్త్రవేత్తలు పరిశోధించి శ్రమించి వాటిని తయారు చేసి మన వాళ్ళు ఆ సొంతంగా నిలబడగలిగారు అన్నమాట. కాబట్టి అలాగే మనం మన రక్షణకు మనమే సమాయత్తం కావాలి. అటు రష్యా ఇచ్చే ఆయుధాల మీద, అటు అమెరికా ఇచ్చే ఆయుధాల మీద ఆధారపడకుండా పూర్తిగా స్వయం సమృద్ధిని సాధించి మనం బలోపేతంగా ఉండాలి. అందుకనే ఎప్పుడైతే మనం బలంగా ఉన్నామో అప్పుడు మన మీదకి ఎవరు దండెత్తరు. మనం ఇతరుల మీద దండెత్తడం కోసం కాదు మనం బలం సమకూర్చుకోవటం, మన మీద ఇతరులు దాడి చేస్తే వాళ్ళ దాడిని త్రిప్పి కొట్టడం కోసం. ఇది ఇలా ఈ 6 అంశాలు మనం ఇక్కడ ఇవాళ ఈ 6 అంశాల గురించి క్లుప్తంగా కొంచెం కొంచెం చెప్పుకున్నాం. వీటిని గురించి ఆయన ఏం చెప్పారో రేపు విందాం. స్వస్తి.